శ్రీశైలం చుట్టుపక్కల కురుస్తున్న భారీ వర్షాలకు ఎక్కడికక్కడ కొండ చర్యలు అనేవి విరిగి పడతా ఉన్నాయండి ఘాట్ రోడ్లలో. అటు తెలంగాణ సైడ్ అయితేనేమి, ఇటు ఆంధ్ర సైడ్ అయితేనేమి, దోర్నాల సైడ్ కూడా కొండ చర్యలు అనేవి విరిగి పడతా ఉన్నాయి. కావున భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. అటు ఆత్మకూరు సైడ్ నుండి మీకు దోర్నాలకు వెళ్ళే రూట్లో వెహికల్స్ అనేవి ఆపేశారు. ఇటు తెలంగాణ సైడ్ కూడాను వెహికల్స్ అనేవి ఆపేశారండి. భక్తులు ఈ విషయాన్ని బాగా గమనించుకోగలరు. మన్ననూరు చెక్ పోస్ట్ దగ్గర ప్రస్తుతం ఉన్న పరిస్థితి అయితే ఇదండి. ఇక్కడ చూస్తున్నాం కదా, వెహికల్స్ అనేవి ఎక్కడెక్కడ మొత్తం ఆపేశారు. అక్కడ ఘాట్ రోడ్లో కూడాను మన్ననూరు టోల్ గేట్ దగ్గర వచ్చే వెహికల్స్ అన్నింటిని కూడాను రిటర్న్ పంపించేస్తూ ఉన్నారు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు. శ్రీశైలానికి వచ్చే భక్తులు ఒక 2 డేస్ పోస్ట్ పోన్ చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే కొండ చర్యలు విరిగి పడతా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలండి.